ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయం అంతా కక్షపూరితంగానే సాగుతుంది అని చెప్పి అనుకోవటం జరుగుతుంది. అంటే ycp అధికారంలో ఉంటే టీడీపీ వాళ్ళు ఆ విధంగా అనుకుంటారు, టీడీపీ వాళ్ళు అధికారంలో ఉంటే ycp వాళ్ళు ఆ విధంగా అనుకుంటారు. అసలు ఆంధ్రప్రదేశ్లో కక్షపూరిత రాజకీయానికి గల కారణాలు ఏంటి? ఎవరు కారణం? చంద్రబాబు నాయుడు గారా, పవన్ కళ్యాణ్ గారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారా? ఈ విషయం తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీలైతే లైక్ కూడా చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే అసలు కక్షపూరిత రాజకీయం ఇప్పుడు ఉన్నదా లేదా రాష్ట్రంలో అనేది తెలుసుకోవాలంటే మనం గతంలో ఉన్నటువంటి రాజకీయం గురించి మాట్లాడుకోవాలి. ఒకసారి రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏ విధంగా రాజకీయం చేశారు అంటే, చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చినప్పుడు ఉన్నటువంటి రాజకీయం గురించి మాట్లాడుకుందాం. రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఐడియాలజీ అంతా ఏ విధంగా ఉండేదంటే, తనకంటూ ఒక మార్క్ వేయించుకుందాం, రాజకీయ పరంగా ఒక నాయకుడిగా ఒక మార్క్ వేయించుకుందాం అనే ఆలోచనలోనే ఆయన ధోరణి ఉండేది. రాజశేఖర రెడ్డి గారు బయట ఎక్కడైనా ప్రెస్ మీట్ పెట్టినా ఆయన మాట తీరు చాలా హుందాగా ఉండేది. అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల్ని విమర్శించేవారు, అవి కూడా విధానపరంగానే ఉండేవి. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏమన్నా తప్పులు చేస్తే విధానపరంగా చర్యలు తీసుకునేవారు, చట్టరహితంగా కాదు. గతంలో ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద, మంత్రుల మీద కక్షపూరితమైన ధోరణిలో చర్యలు తీసుకునేవారు కాదు. అంటే ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మీద కక్షపూరితంగా చర్యలు తీసుకునే ధోరణి ఆయన వ్యవహరించలేదు. మెయిన్గా ఆయన టార్గెట్ చేసింది ఏంటంటే సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి, ఈ రెండాటి మీద టార్గెట్ చేసుకుంటా జనంలో ఒక నాయకుడిగా గుర్తింపు తెచ్చుకునే ప్రయత్నం చేశాడు. అది సక్సెస్ అయింది. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అదే చేశారు. ఈవెన్ అసెంబ్లీ సమావేశాల్లో కూడా చాలా హుందాగా మాట్లాడేవారు. రెండు పక్షాలు, అధికార పక్షం, ప్రతిపక్షం. అధికారంలోకి వచ్చాం కదా అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల్ని కించపరిచే విధంగా వ్యక్తిగత దోషంలో అట్లాంటివి చేసేవారు కాదు. విధానపరంగా చర్చలు జరిగి, వాగ్వాదాలు జరిగి ఇరు పార్టీల మధ్యన. అదేవిధంగా ఎవరో ఒక అనామకుల్ని తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టించి వాళ్ళకి స్క్రిప్ట్ ఇచ్చి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల్ని తిట్టండి, వ్యక్తిగత దోషం చేయండి, కుటుంబాల మీద తిట్టండి, కుటుంబాలను కించపరచండి అనే స్క్రిప్ట్లు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ జరగలేదు. ఎప్పుడు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు. ఈవెన్ రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ విధంగా కక్షపూరితమైన ధోరణిలో వ్యవహరించలేదు. దురదృష్టవశాత్తు ఆయన క్లాష్లో చనిపోవడం జరిగింది. అక్కడితో ఆయన రాజకీయం అది. ఇది రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు విధానపరంగా చర్యలు తీసుకున్నారు, విధానపరంగా రాజకీయం చేశారు. కానీ కక్షపూరితమైన రాజకీయం కనిపించలేదు ఆయన రాజకీయంలో.
ఆ తర్వాత రాష్ట్రం విడిపోయింది. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. ప్రతిపక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన ఒక కొత్త పార్టీ పెట్టుకున్నారు. ఆ పార్టీ ద్వారా డెబ్బై సీట్లు అరవై సీట్లు వచ్చినాయి. అప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే విధమైన ధోరణి వ్యవహరించారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షపూరితమైన చర్యలు ఏం తీసుకోలేదు. ఆ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని ప్రలోభాలు పెట్టి, ఇబ్బందులు పెట్టి, వాళ్ళ మీద కేసులు పెట్టి జైలుకు పంపించడం ఎట్లాంటి చర్యలు తీసుకోలేదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యన ఆయన పాదయాత్ర చేస్తే ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు పాదయాత్ర చేసుకునే విధంగా. అంటే ప్యూర్లీ చెప్పాలంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్యన చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద కక్షపూరితంగా రాజకీయం చేయలేదు. ఓన్లీ ప్యూర్లీ రాజకీయం చేశారు, విధానపరంగా రాజకీయం చేశారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత టోటలీ రాజకీయం మారిపోయింది. ఆయన అధికారంలోకి ఎక్కగానే ప్రజావేదిక కూల్చేయడం జరిగింది. ఆ తర్వాత ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొంతమంది నాయకుల్ని టార్గెట్ చేసి ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టి వాళ్ళ ఇబ్బందులకు గురి చేశారు. అదేవిధంగా కార్యకర్తలను కూడా, టీడీపీ కార్యకర్తలను కూడా చాలా రకాలుగా ఇబ్బందులు గురి చేశారు. అంటే ప్యూర్లీ అందులో ఏం కనిపిస్తుంది అంటే కక్షపూరితమైన రాజకీయం కనిపిస్తుంది. విధానపరమైన రాజకీయం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. తండ్రి ఏదైతే విధానపరమైన రాజకీయం చేశారో ఆ ధోరణిలో వెళ్ళలేదు. తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుందాం అని చెప్పి మాట్లాడారు. కానీ ఆయన ఏదైతే రాజకీయం అవలంబించారో రాజశేఖర రెడ్డి గారు గతంలో, ఆ దారిలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు. ప్యూర్లీ ఇష్టం వచ్చినట్టు ప్రెస్ మీట్లు పెట్టించి ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకుల మీద వ్యక్తిగత దోషంలో, కుటుంబ దోషంలో చేయించేవారు. ఏ రోజు కూడా అటువంటి చర్యలు జరుగుతూ ఉంటే ఆపే ప్రయత్నం చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక రకంగా రెండు వేల పంతొమ్మిదిలో కక్షపూరితమైన రాజకీయం జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అది ఇంకా కొనసాగుతుంది. అలా కొద్దిమేర కూటమి ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత కక్షపూరిత రాజకీయం కొనసాగుతుంది అని చెప్పి నేను అన్నగాని కొంతమేర అయితే కక్షపూరిత రాజకీయం కూటమి ప్రభుత్వంలో కూడా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కక్షపూరిత రాజకీయాన్ని మొదలు పెట్టారు అనటానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన జరిగినటువంటి రాజకీయమే. గతంలో లేదు. చిలుకు పలుకు ఏదో ఇరు పార్టీల కార్యకర్తలు, ఒకవేళ కాంగ్రెసు టీడీపీ కార్యకర్తల మధ్య చిన్న చితక గొడవలు ఉండే కానీ అది కక్షపూరితంగా దోవత తీసేది కాదు. కానీ పైన ఉన్నటువంటి నాయకుల్లోంచి వచ్చిన కక్షపూరిత రాజకీయం వల్ల కింద ఇంకా పెరిగిపోతుంది, కింద కేడర్లో ఇంకా పెరిగిపోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు అదే చేశారు.
ఎప్పుడైతే నాయకుడు కక్షపూరిత ధోరణిలో వ్యవహరిస్తున్నాడో కేడర్ పెచ్చిపోతుంది. పెచ్చిపోయి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య దానికి ప్రతిఫలం ఏంటో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చూశారు. తండ్రి ఏదైతే రాజకీయం చేశారో, రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కక్షపూరిత రాజకీయం కాకుండా విధానపరమైన రాజకీయాన్ని ఏదైతే చేశారో ఆ బాటలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళకోకుండా సైడ్ ట్రాక్ ఎక్కేశారు. దానివల్లే ఆయనకి ఈ ప్రతిఫలం వచ్చింది. ఆ కక్షపూరిత రాజకీయాన్ని వదులుకోలేకపోతున్నారు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే అదే కొనసాగించే ధోరణిలోనే కనిపిస్తుంది ఆయన ఓడిపోయిన తర్వాత కూడా తీరు.